34. స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను. వారు లోబడి ఉండవలసినదే కానీ మాటలాడుటకు వారికి సెలవు లేదు. మరి ఇప్పుడు మనం వాక్యం చెప్తుంటే మరి ఆడోళ్ళు చదువుతున్నారు కదా, ఏమండి? ప్రార్థన చేస్తున్నారు లేదా? ఆడోళ్ళు పాటలు పాడుతున్నారు లేదా? ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, బైబిల్ చదువుతున్నారు. మరి అది మౌనమా? మౌనం అంటే సపోర్ట్ చేయొద్దు అంతే. అవునా కాదా అని అడిగితే అవును అని కూడా అనొద్దు, ఒట్టి గంగరెద్దులాగా ఇట్లు ఇట్లు అనాలి అంతే. సైలెంట్ అంటే సైలెంట్, ఆవాజ్ నయకరణ చప్పుడు చేయొద్దు అంతేనా అనుకుంటున్నారు చాలామంది. మౌనం అంటే మొత్తం నువ్వు తుమ్మొద్దు, దగ్గొద్దు, ఏమన అట్లా కాదు మౌనం అంటే. మౌనం అనగా మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయములో ఇంకా క్లారిటీ ఇచ్చినాడు పౌలు భక్తుడు. 2:12, స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను దిగది.
ఉపదేశించుటకై పురుషుని మీద అధికారం చేయుటకై ఆమెకు సెలవీయము.
అంటే సంఘ పరిపాలన విషయములో ఆడోళ్ళు ఆవాజ్ చేయవద్దు అనమాట. సంఘమును పరిపాలించొద్దు. అందుకే ఆడ పాస్టర్లు అనేది వాక్య ప్రకారం కాదు. ఎందుకు వాక్య ప్రకారం కాదు? యేసయ్యకు 12 మంది అపోస్తలులు ఉన్నారు, అవునా? ఎంతమంది అపోస్తలులు? అందులో పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది? ఒక్క స్త్రీ అన్న లేదా? ఎందుకు లేదు? ప్రేమామయుడు యేసయ్య కదా. ఆడవాళ్ళనైనా మగవాళ్ళని ఆయనే సృష్టించాడు కదా. మగవాళ్ళనే కాదు ఆడవాళ్ళని కూడా యేసయ్యే సృష్టించాడు. కానీ 12 అపోస్తలుల్లో ఒక్క స్త్రీని కూడా ఆయన పెట్టలేదు. గవర్నమెంట్ సంఘ పరిపాలన ప్రభుత్వము చేయుటలో పురుషునికి మాత్రమే చోటిచ్చాడు. ఎందుకంటే ఆడోళ్లను చిన్న చూపు చూడలేదు ఆయన. ఆడవాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు కాదు, దానికి ఒక క్రమం ఉంది. ఎందుకంటే ప్రభువైన యేసు క్రీస్తుకు సూచన పురుషుడు. పురుషుడు ఎవరికి సూచన? యేసుక్రీస్తుకు సూచన. ఆయన భార్య అయిన సంఘమునకు స్త్రీ సూచన. ఆడవాళ్ళేమో వధువు సంఘానికి సూచన. పురుషుడు ఎవరికి సూచన?
పెండ్లి కుమారుడుగా వస్తున్న యేసయ్యకు సూచన. కనుక ఆడవాళ్ళు అందరూ కూర్చున్నారు, పురుషుడు పరిపాలన చేస్తున్నాడు. అంటే కింద కూర్చున్న వాళ్ళు సంఘము యొక్క ప్రతిబింబాలు కూర్చున్నారు, క్రీస్తు ప్రతిబింబం పరిపాలన చేస్తున్నాడు, దోషమేమీ లేదు. అట్లా కాకుండా క్రీస్తు ప్రతిబింబాలందరూ కింద కూర్చొని సంఘము యొక్క ప్రతిబింబం పరిపాలన చేస్తుంది అనుకోండి, పోలిక తిరగబడుతుంది. ఎట్లుంటదంటే యేసయ్య మీద సంఘమే పరిపాలన చేసినట్టు. ఈ సాదృశ్యము కొరకు స్త్రీలు సంఘమును పోలి ఉండాలి, పురుషుడేమో క్రీస్తును పోలి ఉండాలి. ఆ సాదృశ్యం కొరకు ఉల్టా పల్టా పోలికలు తిరగబడకుండా పరిపాలనాధికారం అంతా కూడా పురుషులకు ఇచ్చినాడు. ఆడోళ్ళ కంటే వాళ్ళు గొప్పోళ్ళని కాదు, చాలా తెలివైన వాళ్ళని కాదు, అట్లేం లేదు. నాకు తెలిసినటువంటి మగోళ్ళు చాలామంది తిక్కలోళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరు అటువంటి వాళ్ళు లేరు అనుకో, కానీ వేరే ఊరు నేను అక్కడ చూసిన ఢిల్లీలో, బొంబాయిలో కొంతమంది మగోళ్ళే కానీ చాలా తిక్కలోళ్ళు, స్టూపిడ్స్ ఉంటారు, లాజిక్ ఉండదు, ఏముండదు. ఇంకా సౌత్ ఇండియాలో లేనే లేదు కదా, లేని పంచాయతీ ఎందుకు? అక్కడ పోయినప్పుడేమో అక్కడ లేదు ఇక్కడని చెప్తా, తప్పించుకోవాలి కాబట్టి. మొత్తం మీద పురుషులలో చాలామంది లాజిక్ లేని వాళ్ళు ఉన్నారు, స్త్రీలలో చాలామంది మహామేధావులు ఉన్నారు. ఆడవాళ్ళలో సూపర్ ఇంటెలిజెంట్ వాళ్ళని నేను చూశాను. మరి నాకంటే కూడా జ్ఞానవంతులు, అబ్బా ఇంత జ్ఞానమేమో కానీ నేను అనుకున్న సందర్భాలు ఉన్నాయి. చాలా సూపర్ ఇంటెలిజెంట్. ఆడోళ్ళందరూ తిక్కలోళ్ళు, మగోళ్ళందరూ మేధావులని కాదు, కానే కాదట. బైబిల్ అట్లా చెప్పడం లేదు. స్త్రీలకు ఉండే జ్ఞానం వాళ్ళకుంది, మగోళ్ళకు ఉండే జ్ఞానం వీళ్ళకుంది. లాజిక్ లేని వాళ్ళు ఇద్దట్లలో ఉంటారు. లాజిక్ లేని ఆడోళ్ళు ఉంటారు, లాజిక్ లేని మగోళ్ళు కూడా ఉంటారు. చాలా కుటుంబాలు ఆడోళ్ళ తెలివితోనే నడుస్తున్నాయి. చాలా కుటుంబాల మగోడు ఒక రూపాయి సంపాదించాడు, ఏ వ్యవహార జ్ఞానం ఉండదు, ఏం లేదు, తింటాడు పంటాడు అంతవరకే. మరి ఆమె మొత్తం నడిపించుకొస్తుంటుంది సంసారం. ఎంత తెలివైంది మహాతల్లి, కాళ్ళు ముక్కలు అనిపిస్తుంది. ఆడవాళ్ళని కించపరచాలని కానీ కాదు, స్త్రీలను సన్మానించమన్నాడు. పురుషులారా మీ భార్యలను రాజులు సన్మానించాలి, యాజకుణ్ణి సన్మానించాలి, వాక్య పరిచర్య చేసే వారిని సన్మానించాలి. ప్రతి పురుషుడు తన భార్యను సన్మానించాలి. ఇది బైబిల్ చెప్తుంది. ఆడవాళ్లకు ఉన్నతమైన స్థానం ఉంది క్రైస్తవ్యం.
కానీ సంఘారాధన జరిగేటప్పుడు ఒక స్త్రీ పరిపాలన చేస్తుంటే కింద కూర్చున్న వాళ్ళేమో క్రీస్తు ప్రతిబింబాలు, మగోళ్ళు చాలామంది ఉంటారు కదా, క్రీస్తు మీద సంఘమే ఏలుబడి పరిపాలన చేస్తున్నట్టు ఉంటుంది కనుక అది తప్పు. అందుచేత స్త్రీలు చప్పుడు కాకుండా ఉండాలని టోటల్ సైలెంట్ అనేం కాదు. వాళ్ళు ప్రవచించవచ్చు, ప్రార్థన చేయొచ్చు, కానీ తల మీద ముసుగేసుకొని ప్రార్థన చేయాలి. తల మీద ముసుగేసుకొని ప్రవచనాలు చెప్పొచ్చు. ఆ మొదటి కొరింథీ 11వ అధ్యాయము దయచేసి 5వ వచనం. మొదటి కొరింథీ 11:5. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసు కొనకుండా ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ స్త్రీ తన తలను అవమానపరచు. ఎప్పుడు అవమానమట? ముసుగు లేకుండా ప్రార్థన చేస్తే అవమానం, ముసుగు లేకుండా ప్రవచనం చెబితే అవమానం, ముసుగేసుకొని ప్రవచిస్తే అవమానం కాదు. మరి అప్పుడు మౌనం కాదుగా, ప్రవచనం అంటే మాట్లాడటమే కదా. కనుక అసలే మాట్లాడొద్దు, దగ్గు వచ్చినా దగ్గొద్దు, తుమ్ము వచ్చినా తుమ్మొద్దని కాదు. పరిపాలనా విషయాలలో స్త్రీలు లోబడి ఉండండి, పురుషుడు పరిపాలన చేస్తాడు. కానీ దేవుడు మీకు ప్రవచన వరం ఇస్తే ఆడవాళ్ళు లక్షణంగా ప్రవచించవచ్చు, పాటలు పాడవచ్చు, ప్రభువుని ఆరాధించవచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. పురుషులైనా ప్రార్థన చేయొచ్చు, స్త్రీలైనా సంఘంలో బాహాటంగా ప్రార్థన చేయొచ్చు. పురుషులైనా ప్రవచించే వరం ఉంటే ప్రవచించవచ్చు, స్త్రీలైనా వరం ఉంటే ప్రవచించవచ్చు. స్టీరింగ్ మాత్రం ఆడవాళ్ళు తీసుకోవద్దు, లీడింగ్ మాత్రం గవర్నమెంట్ మాత్రం ఆడవాళ్ళు అసలు తీసుకోవద్దు. అది దేవుని క్రమము కాదు. ఇవన్నీ చెప్పి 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 మన మూలవాక్యం 14:40, సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగని. అంటే క్రమము లేనటువంటి సేవ చాలామంది చేస్తున్నారు. క్రమము లేని సేవ, క్రమము లేని సేవను ఏమంటారంటే అక్రమము అంటారు. అతిక్రమము వేరు, అతిక్రమం వేరు, అక్రమం వేరు. అతిక్రమించుట అంటే గీసిన గీటు దాటుట, వద్దు అన్న పని చేయడం. ఆదాము చేసిన అతిక్రమము అని రాయబడింది. ఆదామట అతిక్రమం చేశాడు. ఇలా వద్దురా, ఈ పని చేయొద్దు అంటే ఆ గీటు దాటి చేయడం అతిక్రమం. కానీ అక్రమం అనేది వేరు. అతిక్రమించలేదు, క్రమములోనే ఉన్నాడు, లోపలే ఉన్నాడు, ఆజ్ఞలోనే ఉన్నాడు. కానీ చేసినటువంటి పనికి మాత్రం ఒక పద్ధతి లేదు, పాడు లేదు. అక్రమము అంటే క్రమము లేకుండా ఎట్లాగా తన ఇష్టాను.